సిటీలోని అనేక ప్రాంతాల్లో నల్లా నీళ్లు సరిగ్గా సరఫరా కావడం లేదు. వారానికి ఒకటి రెండు సార్లు మాత్రమే వస్తున్నాయి. వారానికి ఒకటి రెండు సార్లు నల్లా వస్తుండటంతో మహిళలు పడరాని పాట్లు పడుతున్నారు. ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తున్నారు. సుభాష్ నగర్ డివిజన్ పరిధిలోని సూరారం కాలనీ, సాయిబాబా నగర్ ప్రాంతాల్లో ప్రజలకు నీటి గోసలు తప్పడం లేదు. వారానికి ఒకరోజు మాత్రమే జలమండలి అధికారులు నీటిని సరఫరా చేస్తూ ఉండడంతో అవి సరిపోక ట్యాంకర్లు తెప్పించుకుంటున్నారు. నీళ్లు ఎప్పుడు వదులుతారు అని రోజంతా ఎదురు చూడాల్సిన పరిస్థితి ఏర్పడిందని ప్రజలు వాపోతున్నారు.
వర్షాకాలంలో సూరారం కాలనీలోని తెలుగు తల్లి నగర్, అల్లూరి సీతారామరాజు నగర్, సాయిబాబా నగర్, వైష్ణవి నగర్ ప్రాంతాల్లో నీటి కష్టాలు నిత్యకృత్యమయ్యాయి. కొన్ని ప్రాంతాల్లో నాలుగు రోజులకోసారి, మరికొన్ని ప్రాంతాల్లో వారానికోసారి జలమండలి నీటిని సరఫరా చేసేది. నిర్దేశించిన సమయానికి సరఫరా చేయాల్సిన అధికారులు కొన్ని నెలలుగా నిర్వహణను గాలి కొదిలేశారు. తాగునీటి కోసం పనులకు వెళ్లకుండా ఉండి నీళ్లు పట్టుకోవాల్సిన దుస్థితి ఏర్పడిందని ప్రజలు వాపోతున్నారు. తెలుగు తల్లి నగర్లో పది రోజులుగా నీరు సరఫరా చేయడం లేదని స్థానిక మహిళలందరూ ఖాళీ బిందెలతో రోడ్లపైకి వచ్చేశారు.
ఇది గాజుల రామారం వైష్ణవి వెంచర్ అండి. ఇది ఇది మేము ఈ మంజీరా కాలనీలో వచ్చి three years approximate three years అవుతుంది. వచ్చినప్పుడు పేరుకు రావడమే కానీ నీళ్ళు మాత్రం వారానికి ఒకసారి లేకుంటే రావు. వస్తే వా గలీజ్ నీళ్ళు వస్తే కూడా రెండు మూడు డ్రమ్ముల కంటే ఎక్కువ రావు. చాలా ప్రాబ్లం అవుతుంది. బిల్లు మాత్రం ఆరు వందల డెబ్బై మూడు రూపాయలు బిల్లు తీసుకుంటారు, కొన్న పూర్తి కూడా రావు నీళ్ళు. ఇది వాటర్ పరిస్థితి.
ఇప్పటికో నెలకు రెండు సార్లు ఇస్తారు. అది ఇచ్చింది కూడా ఒక హాఫ్ అన్ అవర్ కూడా ఇవ్వరు. ఆ వాటర్ వచ్చేవి కూడా చాలా మట్టి మట్టి వాటరు, అవి తాగటానికి కానీ దేనికి చాలా ప్రాబ్లంగా ఉంటాయి. కాబట్టి దీన్ని మీ ద్వారా మేము గవర్నమెంట్ తెలియస్తుందని చెప్పదలుచుకున్నాము. కాబట్టి మాకు వాటర్ తొందరగా ఏదైనా అవకాశం ఉంటే చేసి చేయటం మంచిది. అట్లే బిల్స్ కూడా ఆరు వందల డెబ్బై రూపాయలు, అదేమంటే మీకు ఎన్ఓసిదే అంటారు. ఇండిపెండెంట్ హౌస్లకి ఏమో గవర్నమెంటే ఎన్ఓసి ఇవ్వదు, దానికి అపార్ట్మెంట్లకేమో ఫ్రీ బిల్ అంటారు. Per twenty thousand litres per flat free bill. Independent హౌస్కి వచ్చేసరికి దానికి ఎన్ఓసి కావాలంటారు. ఎన్ఓసి గవర్నమెంటే ఇవ్వదు, two thirty square yards below ఉంటే. దానికి లేకుండా దీనికి ఆరు వందల డెబ్బై రూపాయలు బిల్ ఇస్తారు పర్ మంత్. దానికి ఒక ట్యాంకర్ కొనుక్కున్నా వాటర్ వస్తాయి మాకు. అటు మా ఈ నెలకు వచ్చేళ్ళకి వాళ్ళు మా మంజీరా వాటర్ సప్లై చాలా తక్కువ, వచ్చేది కూడా చాలా తక్కువ. వచ్చిన వాటర్ కూడా మట్టి చాలా స్లోగా వస్తుంది, ఒక half an hour month two times three times బాగా వస్తే. ఈ వర్షాకాలం కూడా ఇంకా చాలా ప్రాబ్లంగా ఉంది.
ఇక గతంలో నీటి సమస్య లేదు, ఇప్పుడు మాత్రం నీటి సమస్యతో ఇబ్బంది పడుతున్నామని స్థానికులు వాపోతున్నారు. గత కొన్ని రోజుల నుంచి నీటిని సరిపడా సరఫరా చేయడం లేదు. తప్పని పరిస్థితుల్లో ఐదు వందల రూపాయలు చెల్లించి నీటి ట్యాంకర్ బుక్ చేసుకుంటున్నారు బస్తీవాసులు. వేసవిలో సమస్య తీవ్రంగా ఉండేదని స్థానికులు తెలిపారు. వేసవి పూర్తయితే నీటి సమస్య పరిష్కారమవుతుందని అనుకున్నాం, కానీ ఎలాంటి మార్పులు లేవంటున్నారు. జలాశయాల ద్వారా వస్తున్న నీటిని సూరారం కాలనీలోని పంప్ హౌజ్లో నిల్వ చేస్తున్నారు. కానీ తమ ప్రాంతాలకు నీరందించాక ఇతర ప్రాంతాలకు పంపిస్తున్నారని కాలనీవాసులు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఇక్కడ సరఫరా చేయకుండా గండి మైసమ్మ, మల్లంపేట, బౌరంపేట ప్రాంతాలకు తరలిస్తున్నారని స్థానికులు వాపోయారు. కనీసం ఇప్పటికైనా అధికారులు స్పందించి తమ ప్రాంతంలో నీటి సరఫరాలో అంతరాయం లేకుండా చూడాలని స్థానికులు కోరుతున్నారు.
ఫైవ్కి వస్తాయి, ఆఫ్టర్నూన్ త్రీకి వస్తాయి. అంటే ఇంకా దానికంటూ ఒక ప్రాపర్ టైమింగ్ అంటూ ఏం లేదు. అండ్ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వస్తాయి. That drainage water కూడా చాలాసార్లు వస్తున్నాయి. ఆల్మోస్ట్ అసలు డ్రైనేజ్ నుంచి డైరెక్ట్ వచ్చేస్తున్నాయి అన్నంత స్మెల్ అసలు. అవి డ్రైనేజ్ వాటర్ వచ్చిన ప్రతిసారి మళ్ళీ ట్యాంక్స్ క్లీనింగ్ చేయించుకోవాలి. కింద ట్యాంక్ పై ట్యాంక్ రెండు చూసుకోము, అది సమ్ పడిపోతాయి కదా ఆల్రెడీ అందులో. సో అవి క్లీన్ చేయించుకోవడం మళ్ళీ ఇదంతా చాలా ప్రాబ్లం కింద ఉంటుంది. ఇక్కడ మంజీరాకి బిల్ పే చేస్తున్నాము, మళ్ళీ ఆర్ఓ వాటర్ తెచ్చుకుంటున్నాం బయట నుంచి.
తల్లి నగరు అరవై గజాల్లో ప్రాంతం మాది. మాకు అసలు వాటర్ ప్రాబ్లం చాలా ఉందండి. ఇది సిక్స్ మంత్స్ నుంచి ఇలాగే జరుగుతుంది. ఇంతకుముందు ఇలాంటి ప్రాబ్లం వచ్చేది కాదు. మేము ఎవరికి కూడా ఇన్ఫామ్ చేయలేదు, వచ్చిన కాడికి సరిపోయి. ఇప్పుడైతే మరీ ఘోరం అసలు. అసలు ఎండాకాలం కానీ వర్షాకాలం కానీ అసలు వాటరే సరిపోవట్లేదు. ఎందుకు ఇలా చేస్తున్నారు? మాకు వారానికి ఒక రోజు, తొమ్మిది రోజులకు ఒకసారి ఇస్తున్నారు వాటరు. ఇట్లా ఇస్తే మేము ఎలా బతకాలో చెప్పండి. వాటర్ లేనిది ఏ పనులు కావండి. మాకు ఇలాంటి ప్రాబ్లం అయితే సాల్వ్ చేయాలి.
వర్షాకాలంలో కూడా నగరంలో చాలా ప్రాంతాల్లో మంచినీటిని అందించడంలో అధికారులు విఫలమవుతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి సూరారం ప్రాంతంలో తాగునీటిని అందించాలని కాలనీవాసులు కోరుతున్నారు.
నగరంలో చూసుకున్నట్టయితే మళ్ళీ నీటి సమస్యతో మాత్రం బస్తీవాసులు రోడెక్కుతున్నారని చెప్పాలి. అయితే సూరారం కాలనీలోని సాయిబాబా నగర్, సాయిబాబా నగర్, తెలుగు తల్లి నగర్, వైష్ణవిక్ నగర్ అనే నగర్కి సంబంధించిన బస్తీవాసులు అయితే వాళ్ళు నీటి సమస్యతో చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారని చెప్పాలి. అయితే గత మూడు నాలుగు నెలల నుంచి మాత్రం వీళ్ళకి వాటర్ రావడం లేదని చెప్పి అంటున్నారు. అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాత్రం వీళ్ళకి ఇలాంటి సమస్యలు లేవు. కానీ ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అయితే వీళ్ళు బిందెలు పట్టుకొని బయటికి రావాల్సి వస్తుందని చెప్పి అయితే బస్తీవాసులు మండిపోతూ ఉన్నారు. అయితే అధికారులకి చెప్పినప్పటికీ కూడా ట్యాంక్ లో వాటర్ లేవని చెప్తున్నారు. కానీ వీళ్ళకి మాత్రం సూరారం కాలనీలోనే వాటర్ ట్యాంక్ ఉన్నప్పటికీ కూడా ఇంకా వీళ్ళకి వాటర్ సప్లై చేయట్లేదని వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే వీళ్ళకి మాత్రం గత ఆరు నెలల నుంచి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైందో అప్పటి నుంచి ఈ నీటి సమస్య ఉండడంతో మాత్రం వీళ్ళు ఇబ్బందులు పడుతున్నారనేసి అయితే వీళ్ళకి ఈ సమస్య తీర్చాలని చెప్పి అయితే వాళ్ళు కోరుకుంటున్నారు. కెమెరామెన్ శ్రీకాంత్తో సుప్రియ, hmtv హైదరాబాద్.